ఓం శాంతి. 29 సెప్టెంబర్ 2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సర్వ ఖజానాలతో సంపన్నంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్యశాలి ఆత్మను, సర్వ ఖజానాలకు యజమానిని, శివ్ బాబాకు అతి విశేషమైన సంతానాన్ని. నేను సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్న ఆత్మను. నేను తృప్తిగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నిండుగా ఉన్నాను. ఈ అవినాశీ ఖజానాలు ఇప్పుడు కూడా ప్రాప్తించాయి మరియు భవిష్యత్తులో కూడా అనేక జన్మలు తోడుగా ఉంటాయి. జ్ఞాన ఖజానా ఆధారంగా నన్ను నేను కమల పుష్ప సమానమైన ఆత్మగా అనుభవం చేస్తున్నాను. తమోగుణి వాయుమండలంలో ఉంటూ కూడా నేను అతీతంగా ఉన్నాను. చింతల నుండి, అశాంతి నుండి, చెడు విషయాల నుండి, వ్యర్థ సంకల్పాల నుండి నేను ముక్తిగా ఉన్నాను. నేను అతీతమైన మరియు ప్రభు ప్రియమైన ఆత్మను. యోగ ఖజానాతో నేను సర్వశక్తుల ప్రాప్తిని అనుభవం చేస్తున్నాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను, సర్వశక్తులతో నిండుగా ఉన్నాను. నాలో ఉన్న లోపాలన్నింటినీ తొలగించుకుంటున్నాను.
బాప్దాదా కోరిక అనుసారంగా నేను లక్ష్యాన్ని మరియు లక్షణాలను సమానంగా చేసుకుంటున్నాను. నేను ఫుల్ పాస్ అయ్యే ఆత్మను. ధారణల ఖజానా ఆధారంగా నేను సర్వగుణాలను జమ చేసుకుంటున్నాను. నేను సర్వగుణాలతో నిండుగా ఉన్నాను. అందరికీ గుణాల దానం చేస్తున్నాను. సేవ యొక్క ఖజానా ద్వారా కూడా నేను నిండుగా ఉన్నాను. నేను మనస్ఫూర్తిగా మనస, వాచ, కర్మణ సేవ చేస్తున్నాను మరియు ఆ సేవ యొక్క ప్రాప్తి ఆత్మిక సంతోషాన్ని కూడా అనుభవం చేస్తున్నాను. నేను సంతోషంగా ఉన్నాను. వికసించిన ఆత్మిక గులాబీలా ఉన్నాను. సంతోషమనే ఊయలలో ఊగుతూ ఉన్నాను. సదా సత్యమైన హృదయంతో సేవ చేస్తూ అలౌకిక సంతోషాన్ని అనుభవం చేస్తున్నాను. నా సంతోషం యొక్క ప్రభావం వాయుమండలంపై, సేవాస్థానంపై, సేవా సహచరులపై, ఏ ఆత్మల సేవ అయితే చేస్తున్నానో వారిపై నిరంతరం పడుతూ ఉంటుంది. నేను సంబంధ సంపర్కాలలో కూడా చాలా సంతోషాన్ని అనుభవం చేస్తున్నాను. నేను విశ్వంపై రాజ్యం చేసే ఆత్మను. నేను అనేకుల సంబంధ సంపర్కంలోకి వస్తూ అందరి నుండి స్నేహాన్ని మరియు ఆశీర్వాదాలను అనుభవం చేస్తున్నాను.
తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో పాటుగా సంబంధ సంపర్కంలో ఉన్న ఆత్మలందరి నుండి ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకుంటున్నాను. ఇలా ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకుంటూ డబల్ లైట్ స్థితిలో, తేలికైన స్థితిలో, ఈజీగా ఉండే స్థితిలో స్థితి అయి ఉంటున్నాను. ప్రియమైన బాప్దాదా యొక్క శుభమైన కోరిక అనుసారంగా నేను సదా పురుషార్థంలో ముందుకు వెళ్లేందుకు లక్ష్యాన్ని మరియు లక్షణాలను సమానంగా తయారు చేసుకోవడం పట్ల అటెన్షన్ పెడుతున్నాను. నేను సదా దేహి అభిమానిగా ఉండే మరియు స్వమానంలో ఉండే పురుషార్థం చేస్తున్నాను. ఎప్పుడెప్పుడైతే నేను అన్న పదాన్ని ఉపయోగిస్తానో అప్పుడు నాకు నా నిరాకారి స్థితి కూడా గుర్తుంటుంది. కావున సహజంగానే నిరహంకారిగా, నిర్వికారిగా స్వతహాగా అయిపోతాను. నేను సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్న ఆత్మను. నేను సదా ప్రాప్తులతో నిండుగా చిరునవ్వుతో హర్షితంగా ఉన్న ఆత్మను. నేను భాగ్యశాలిని. బాబా ప్రేమలో లీనమై ఉన్న ఆత్మను. ఓం శాంతి.